ఆదికాండము 41వ అధ్యాయపు విశ్లేషణ. ఈ అధ్యాయంలో యోసేపు ఫరో కలలకు భావం చెప్పటం మరియు ఉన్నతమైన స్థానంలో యోసేపు అనే రెండు ముఖ్యమైన అంశాలను మనం చూడగలం. దేవుడు యోసేపు చెరలోని దురవస్థ నుంచి రాజస్థానం వైభవానికి హెచ్చించడానికి రెండు కలలు వాడాడు. యోసేపు దేవునికి విశ్వాసపాత్రుడుగా రుజువు చేసుకొనిన కారణాన ఆ పరిచర్యకు తగిన వ్యక్తి అయ్యాడు. 2 సంవత్సరాల తరువాత ఫరోకు ఒక కల వచ్చింది. అందులో అతడు నది దగ్గర నిలబడి ఉన్నాడు. నదిలో నుంచి బలిసిన నున్నని ఆవులు 7 పైకి వచ్చి జమ్ముగడ్డిలో మేస్తున్నాయి. వాటి తరువాత చిక్కిపోయిన నీరసమైన మరో 7 ఆవులు నదిలో నుంచి పైకి వచ్చి ఆ ఆవుల దగ్గర నది ఒడ్డున నిలుచున్నాయి. అప్పుడు చిక్కిపోయిన నీరసమైన ఆవులు బలిసిన నున్నని ఆ 7 ఆవులను మృంగివేశాయి. దానితో ఫరో మేల్కొన్నాడు. కాసేపటికి అతడు నిద్రపోయి రెండోసారి కలకన్నాడు. అందులో 7 పుష్టిగల మంచి వెన్నులతో దంటు ఒకటి పైకి వచ్చింది. వాటి తరువాత మరో 7 వెన్నులు మొలిచాయి. అవి పీలవి, తూర్పుగాలికి ఎండిపోయినవి. అప్పుడా పీల వెన్నులు పుష్టిగల మంచి వెన్నులను మృంగివేశాయి. దానితో ఫరో మేల్కొని అది కల అని గ్రహించాడు. ఫరోకు వచ్చిన 2 కలలు అతన్ని ఎంతగానో కలవరపరిచాయి. ఎందుకంటే ఐగుప్తులోని ఏ జ్ఞానులు వీటిని వివరించలేకపోయారు. ఒక ఇశ్రాయేలీ దాసుడు ఐగుప్తు జ్ఞానులను కలవరపరచడానికి దేవుడు వాడుకున్నాడు. తరువాత మోషే దినాలలో మరో ఫరో దేవుని శక్తిలోని కృపను చవిచూస్తాడు. ఐగుప్తీయుల ప్రదర్శనం ఇక్కడ స్పష్టమైంది. నైలు నదిలో వేడిని ఈగలను తట్టుకొని ఆ జమ్ములో ఆవులు సగం మునిగి ఉన్నాయి. అవి పచ్చిక మేయటానికి పైకి వచ్చాయి. దీనిలో బాధాకరమైన విషయం ఏమిటంటే అందవికారంగా ఉండి బక్కచిక్కిన ఆవులు పైకి వచ్చి బలిసిన 7 ఆవులను తినివేశాయి. రెండవ కలలోనూ అదే సందేశాన్ని చూడగలం. పుష్టి కలిగిన 7 వెన్నులను సన్నగా ఉండి ఎండిన వెన్నులు మొదటి వాటి వెనుక మొలకెత్తి వాటిని మృంగివేశాయి. సమాజంలో నిపుణులైన విద్వాంసులు, మాంత్రికులు సంస్కార విధులతో కూడిన గ్రంథాన్ని అధ్యయనం చేస్తారు. అయినప్పటికీ వారెవ్వరూ ఫరో కలలకు భావం చెప్పలేకపోయారు. తరువాత కాలంలోనూ బబులోనులో జ్ఞానుల సంఘం రాజు కలకు భావం చెప్పలేకపోయారు.
అయితే దేవుడు దేశం ఎంతటి బలమైనదైనా దేవుని సార్వభౌమ నియంత్రణను దాటిపోలేదని హెబ్రీ బానిసతో కలభావం చెప్పించాడు. యోసేపుకు కలభావం చెప్పే సామర్థ్యం ఉందని పానదాయకుడు గమనానికి తెచ్చుకున్నప్పుడు యోసేపును చెర నుంచి పిలిచారు. యోసేపు ఫరో ముందర మంచి దుస్తులు వేసుకుని, గడ్డం గీసుకుని, ఐగుప్తు ఆచారం ప్రకారం నిలుచుండి కలల భావం చెప్పడం దేవునికే సాధ్యం అని చెప్పాడు. రెండు కలలను ఫరో గమనానికి తెచ్చుకొని దేవుడు చేయబోయే దానిని ఫరోకు చెప్పాలనుకుంటున్నాడని ఆ నమ్మకాన్ని వివరించాడు. రెండు కలలు 7 సంవత్సరాల సమృద్ధి తరువాత 7 సంవత్సరాల తీవ్రమైన కరువు వస్తుందని చెప్పాడు. ఈ రెండు కలలు రెండు రీతుల్లో వచ్చిన కారణాన దేవుని నుంచి ఇవి వచ్చాయని, త్వరలో నెరవేరబోతున్నాయని చెప్పాడు. దేవుడు తనతో వ్యవహరించే ఈ తరుణంలో అనేక విషయాలు యోసేపు మనస్సులో మెదిలి ఉంటాయి. తనకు వచ్చిన రెండు కలలు, తన రెండు చెర అనుభవాలు, చెరలో కలలు కనిన ఇద్దరు వ్యక్తులు, ప్రస్తుతం ఫరో రెండు కలలు. దేవుని ప్రత్యక్షత స్పందనను కోరుకుంది. కాబట్టి యోసేపు ఒక వివేకం కల వ్యక్తిని ఎంచుకొని సమృద్ధి అయిన పంట నుంచి రాబోయే సంవత్సరాలలో 20% పంటను రాబోయే కరువు కాలానికి నిల్వ ఉంచాలని సలహా ఇచ్చాడు. ఆచరణాత్మక జీవనానికి జ్ఞానయుక్తమైన ప్రణాళిక ముందే వేసుకోవటం ప్రాథమిక సూత్రం అని జ్ఞాన రచనలు తెలియచేశాయి. దేవుని ఆత్మ కలిగిన యోసేపు ఈ పని చేయడానికి సమర్థుడు అని ఫరో గ్రహించాడు. ఇదే కారణంతో శతాబ్దాల తరువాత దానియేలు బబులోనులో మూడవ ఉన్నత అధిపతిగా దానియేలు నియమితుడయ్యాడు. యోసేపు జీవితంలో దేవుడు అనుమతించిన ప్రతి చిన్న విషయాలలో తను నమ్మకంగా ఉన్నాడు. ఇప్పుడు ఫరో అధికారంతో ఐగుప్తు దేశం అంతటికీ తను అధిపతిగా ఉండబోతున్నాడు. ఉన్నతమైన స్థానంలో యోసేపును ఉంచటం అనే అంశం 41వ వచనం నుండి 57 వచనాల్లో వ్రాయబడి ఉంది. ఫరో యోసేపుకిచ్చిన రాజముద్రికల ఉంగరం పత్రాలపై సంతకం కోసం వాడతారు. ఆ ముద్రను మృదువైన మట్టిపై ముద్రించినప్పుడు అది గట్టిపడి చెరపలేని అధికారిక ముద్రను వేసి అధికారాన్ని తెలియచేస్తుంది.
ఫరో యోసేపుకు సన్నని నారదుస్తులు ధరింపచేసి బంగారు గొలుసు వేసి రెండవ రథము ఎక్కించి ఫరోకి రెండవ అధిపతిగా చేసి ప్రజలందరూ సత్కరించేలా రథముపై ఊరేగించాడు. యోసేపు క్రొత్త పదవి గుర్తుగా యాజక కుటుంబం నుంచి వచ్చిన ఓను కుటుంబానికి చెందిన ఆసెనతునిచ్చి పెళ్లి చేశాడు. తన అన్నలు తనను అమ్మిన 13 సంవత్సరాల తరువాత తన 30 సంవత్సరాల వయసులో యోసేపు అధికారంలో నియమితుడయ్యాడు. యోసేపు పదవి ఐగుప్తంతా విపరీతంగా పయనించడానికి అవకాశమిచ్చింది. యోసేపు బందీగా అవటం, చెర నుంచి విడుదల, అధికారం పొందటం అనే అంశాలను కీర్తనలు 105వ అధ్యాయము 16 నుండి 22 వచనాల్లో మనం చూడగలం. ఫరో కలలు ఇప్పుడు నెరవేరాయి. భూమంతా అద్భుతంగా 7 సంవత్సరాలు లెక్కలేనంతగా పండింది. యోసేపు ఐగుప్తు పట్టణాల్లో దీనినంతా సేకరించి తన అధికారాన్ని వినియోగించి నిల్వ చేశాడు. తను విజేయుడైనప్పటికీ తన ఇశ్రాయేలీ వారసత్వాన్ని విడిచిపెట్టలేదు. తన ఇద్దరు కుమారులకు హెబ్రీ ప్రత్యేకత కలిగిన పేర్లు పెట్టాడు. మనష్షే మరిచిపోవుట అంటే దేవుడు తన కుటుంబం నుంచి విడిపోయిన వేదనను మరచిపోయేలా చేశాడని ఈ పేరు తెలియచేస్తుంది. దేవుడు ఐగుప్తు దేశంలో ఫలవంతంగా చేశాడనే దానికి ఎఫ్రాయిము అని పేరు పెట్టాడు. యోసేపు జ్ఞానం ఫలించింది. 7 మంచి సంవత్సరాల తరువాత 7 తీవ్రమైన కరువు సంవత్సరాలు అనుసరించాయి. ఐగుప్తీయులు, ఇతర దేశాలలోని వారు ఐగుప్తు ధాన్యాగారాలలో ధాన్యాన్ని కొనుగోలు చేశారు. అంతిమంగా యోసేపు అధికారాన్ని చేపట్టాడు. కలల ద్వారా తను పొందిన ప్రత్యక్షత నెరవేరబోతోంది. ప్రియ స్నేహితులారా, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పక లైక్ చేసి అనేక మందికి చేరునట్లు షేర్ చేయండి. ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. God bless you all.